జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లల శ్రీరామచంద్రుడు గారు తెలుగు చేసినది సుందరకాండం పదహారు రోజుల పారాయణలో ఉన్నాం. పదిహేనవ రోజు పారాయణలో అరవై మూడు అరవై నాలుగు సర్గలు పారాయణం చేయడం జరుగుతుంది. అరవై మూడవ సర్గల్లో మధువనమును ధ్వంసం చేసిన వార్త దధిముఖుని నుండి విని హనుమదాదులు కార్యము సాధించి ఉందురు అని సుగ్రీవుడు ఊహించుట. అరవై నాలుగవ సర్గలో హనుమంతుడు శ్రీరామునకు తాను సీతను చూచినట్లు చెప్పుట కనిపిస్తుంది. అరవై మూడవ సర్గం. జయ శ్రీరామ్. పిమ్మట తన పాదములపై శిరస్సు ఉంచి నమస్కరించుతున్న దధిముఖుణ్ణి చూడగానే వానరశ్రేష్ఠుడైన సుగ్రీవుడు దిగులు చెందిన మనస్సుతో, ఓ వీరుడా, లెమ్ము లెమ్ము, నీవు నా పాదములపై ఎందుకు పడినావు? నీకు అభయమగుగాక, ఏమి జరిగినదో చెప్పుము అని ధైర్యం చెప్పాను. మహాత్ముడైన సుగ్రీవుడు ఈ విధముగా విశ్వాసము కలిగించక చాలా బుద్ధిమంతుడైన దధిముఖుడు లేచి, రాజా, మధువనమును నీ తండ్రి అయిన వృక్షరజస్సు కాని నీవు కాని వాలి కాని స్వేచ్ఛగా అనుభవించుటకై పూర్వం ఎవ్వరికీ అనుజ్ఞ ఇచ్చి ఉండలేదు కదా. ఆ వధమ వధు మధువనమును వానరులు భక్షించి వేసినారు. ఈ వనరక్షకులు వారిని అడ్డుకొనగా ఆ వానరులు వీళ్లను లెక్క చేయక మధువులను తినివేయుచున్నారు, త్రాగివేయుచున్నారు. కొందరు త్రాగగా మిగిలిన దానిని పారవేయుచుండగా మరికొందరు దానిని తీసుకొని భక్షించుతున్నారు. మేము వాళ్లను నివారింపగా కోపముతో కనుబొమ్మలు విరుచుతున్నారు. ఈ వనపాలకులు తొందరగా వెళ్ళి వాళ్లను నివారింపగా ఆ వానర శ్రేష్ఠులు కోపముతో వీళ్లను బెదిరించిరి. ఓ వానర శ్రేష్ఠ, అప్పుడు కోపము చేత ఎర్రనైన నేత్రములతో అధిక సంఖ్యలో ఉన్న వీరులైన ఆ వానరులు వనరక్షకులను తరిమివేసిరి. ఆ వానరులు ఈ వనరక్షకులలో కొందరిని చేతులతో కొట్టిరి, కొందరిని మోకాళ్లతో పొడిచిరి, ఇష్టము వచ్చినట్లు ఈడ్చి గుహ్య ప్రదేశమును కూడా చూపిరి.
నీవు ప్రభువుగా ఉండగా శూరులైన ఈ వనరక్షకులను ఆ వానరులు ఈ విధముగా కొట్టి మధువనమును పూర్తిగా భక్షించి వేయుచున్నారు అని చెప్పెను. దధిముఖుడు ఈ విధముగా సుగ్రీవునకు విజ్ఞాపన చేయుచుండగా మహాబుద్ధిశాలి శత్రువీర సంహారకుడు అయిన లక్ష్మణుడు సుగ్రీవుని, రాజా, వనపాలకుడైన ఈ వానరుడు ఎందుకు వచ్చినాడు? ఇతడు దుఃఖితుడై ఏదో విషయమును గూర్చి చెప్పుచున్నాడు, అది ఏమి అని ప్రశ్నించెను. మహాత్ముడైన లక్ష్మణుని మాటలు విని మాటలలో నేర్పుగల సుగ్రీవుడు లక్ష్మణునకు ఇట్లు బదులు చెప్పెను. పూజ్యుడైన లక్ష్మణుడా, ఈ దధిముఖుడు దక్షిణ దిక్కు వెదకి తిరిగి వచ్చిన వానర శ్రేష్ఠులు వీరులు అయిన అంగదాది వానరులు మధువును తినివేసినారు అని చెప్పుతున్నాడు. తిరిగి వచ్చిన ఈ వానరులు మధువనమును ఆక్రమించి దానిని పాడు చేసి దానిని అంతను అనుభవించినారనగా తాము వెళ్ళిన పనిని సఫలము చేసుకొననిచో వారట్లు ప్రవర్తించరు. ఆ వానరులు మధువనమును ఆక్రమించినారనగా వానరులు పనిని సాధించియే ఉందురు. దేవి కనబడినది, సందేహము లేదు. మరెవ్వరో కాదు, హనుమంతుడే ఆ దేవిని చూచి ఉండును. హనుమంతుడు తప్ప మరెవ్వరూ ఈ పని సాధించజాలరు. వానర శ్రేష్ఠులైన ఆ హనుమంతునిలో కార్యసిద్ధి, ఆలోచన శక్తి, ప్రయత్నము, పరాక్రమము, శాస్త్రజ్ఞానము మొదలైన మంచి లక్షణములు స్థిరముగా ఉన్నవి. ఏ కార్య సంపాదనమునందు జాంబవంతుడు అధ్యక్షుడుగా ఉండునో అది తప్పక సఫలమగును కాని మరొక విధముగా కాదాలదు. అంగదుడు మొదలైన వీరులు మధువనమును భగ్నము చేసినారట. వనపాలకులందరూ కలిసి నివారించగా వాళ్లను మోకాళ్లతో పొడిచినారట. ప్రసిద్ధమైన పరాక్రమము గల దధిముఖుడనే వానరుడు ఈ విషయంనే చెప్పుటకై మనకందరికీ మధురమైన వాక్కు పలుకుతూ ఇక్కడికి వచ్చినాడు. ఓ మహాబాహో లక్ష్మణ, సీత జాడ తెలిసినది అను సత్యము తెలుసుకొనుము. ఎందుచేతననగా వానరులందరూ చేరి మధువు త్రాగుతున్నారు. కీర్తిమంతులైన హనుమదాది వానరులు సీతను చూడకపోయినచో ఎవ్వరూ చొరకూడదు అను నియమముతో కాపాడబడుతున్న ఆ ఉత్తమమైన మధువనమును ఆక్రమించరు.
అప్పుడు రామసహితుడైన ధర్మాత్ముడైన లక్ష్మణుడు సంతోషించెను. సుగ్రీవుని ముఖము నుండి వెలువడిన చెవులకు సుఖము కలిగించు ఆ వాణిని విని శ్రీరాముడు మహాబలశాలి అయిన లక్ష్మణుడు సంతోషించిరి. చాలా అద్భుతం ఏంటంటే, వాళ్ళు పాడు చేశారు అని దధిముఖుడు చెప్పడానికి వస్తే వాళ్ళు పాడు చేశారంటే వాళ్ళు విజయం సాధించారు అని సుగ్రీవుడు అర్థం చేసుకున్నాడు. అందమైన కంఠము గల సుగ్రీవుడు దధిముఖుని మాటలు విని చాలా సంతోషించి అతనితో మరలా ఇట్లు పలికెను. వెళ్ళిన పని చేసుకొని వచ్చిన ఆ వానరులు మధువనమును అనుభవించినందుకు నేను సంతోషించుతున్నాను. పని పూర్తి చేసుకొని వచ్చిన వాళ్ళు చేసిన ఆ పని మధువన భంగము క్షమింపదగినదే కాన క్షమించినాను. పని సఫలము చేసుకుని వచ్చిన వారు సింహము వంటి దర్పము గలవారు ఆయన హనుమంతుడు నాయకుడుగా ఉన్న ఆ వానరులందరినీ చూడవలెనని, సీతను పొందుటకు చేసిన ప్రయత్నము వినవలెనని శ్రీరామ లక్ష్మణులు నేను కూడా కోరుచున్నాము. సీతాన్వేషణ కార్యము సఫలమగుటచే ఆ రామలక్ష్మణులిద్దరూ సంతోషముతో వికసించిన నేత్రములు గలవారై గగుర్పాటు చెందిరి. వారిని చూచి సుగ్రీవుడు శరీరము గగుర్పాటు చెందగా కార్యసిద్ధి చేతులలో ఉన్నట్లు గ్రహించి చాలా సంతోషించెను. శ్రీమద్ శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండలోని అరవై మూడవ సర్గము సమాప్తము. జై శ్రీరామ్. అరవై నాలుగవ సర్గ. దధిముఖుడు సుగ్రీవుని మాటలు విని సంతోషించి శ్రీరామునకు లక్ష్మణునకు సుగ్రీవునకు నమస్కరించెను. అతడు శూరులైన వానరులతో కలిసి ఆకాశము పైకి ఎగిరెను. మధువనమునకు వెళ్ళి అక్కడ మదము తొలగి మత్తు తగ్గుటచే కొంచెము తూలుచూ ఉన్న ఆ వానర నాయకులందరినీ చూచెను. అతడు అంజలి ఘటించి వారి వద్దకు వెళ్ళి అంగదునితో సంతోషపూర్వకముగా, ఓ సౌమ్యుడా, ఈ వనరక్షకులు తెలియక కోపముతో మిమ్ము నివారించినారు. ఇట్లు నివారించినందుకు కోపించవద్దు. నీవు యువరాజువు, ఈ వనముపై అధికారము కలవాడవు. ఇంతకుముందు మూర్ఖత్వముచే తప్పు చేసినాము, దానిని క్షమించుము. ఈ వానరులందరూ ఇక్కడకు వచ్చినట్లు నేను వెళ్ళి నీ పినతండ్రికి తెలిపితిని. నీవు ఈ వానర నాయకులతో కలిసి వచ్చినట్లు విని నీ పినతండ్రి సంతోషించినాడు. మధువనము చెరచబడినదని విని కూడా అతడు కోపించలేదు. వానరరాజు రాజ్యాధిపతి నీ పినతండ్రి అయిన సుగ్రీవుడు సంతోషించి వాళ్ళనందరినీ శీఘ్రముగా పంపుము అని నాతో చెప్పినాడు అని చెప్పెను. వానరులలో శ్రేష్ఠుడైన అంగదుడు దధిముఖుని మృదువైన మాటలు విని ఆ వానరులతో ఇట్లు పలికెను.
శత్రు సంహారకులైన ఓ వానర శ్రేష్ఠులారా, ఈ వృత్తాంతము శ్రీరాముడు విని ఉంటాడని తలచెదను. కార్యము పూర్తి చేసిన పిమ్మట మనము ఇంకా ఇక్కడనే ఉండుట యుక్తము కాదు. వానరులందరూ ఇష్టము వచ్చినట్లు త్రాగి విశ్రమించినారు. ఇంకా మిగిలినది ఏమి? నా పినతండ్రి అయిన సుగ్రీవుడు ఉన్న చోటికి వెళ్ళుటయే ఇంకా చేయవలసిన పని. వానర నాయకులందరూ కలిసి ఆలోచించి ఏమి చెప్పెదరో అట్లు చేసెదను. ఇప్పుడేమి చేయవలెను అను విషయమున నేను మీకు అధీనుడను. మీరు చెప్పినట్లు చేసెదను. నేను యువరాజునే అయినను మిమ్మల్ని ఆజ్ఞాపించజాలను. కార్యమును నిర్వర్తించిన మీ మాట కాదనుట నాకు యుక్తము కాదు అని పలికెను. అంగదుడు పలికిన ఆ ఉత్తమమైన మాట విని వానరులు సంతోషించిన మనస్సుతో, వానర శ్రేష్ఠుడవైన ఓ యువరాజా, ప్రభువై ఉండి ఎవడు ఇట్లు పలుకును? ప్రతివాడు ఐశ్వర్యముచే మదించి నేను నేను అనుకొనుచుండును కదా. ఇట్లు పలుకుట నీకే తగును. ఇతరుడెవ్వడు ఇట్లు మాట్లాడజాలడు. నీలో ఉన్న వినయము నీకు మున్ముందు మంచి శుభము కలగనున్నదని, దానికి నీవు యోగ్యుడవని సూచించుచున్నది. ఇక్కడికి చేరిన మేమందరము కూడా వానర నాయకుల ప్రభువు నిత్యాభివృద్ధిమంతుడు అయిన సుగ్రీవుడు ఉన్న స్థానమునకు వెళ్ళుటకు వేచి ఉన్నాము. ఓ వానర శ్రేష్ఠ, నీ ఆజ్ఞ లేకుండా వానరులు అడుగు తీసి అడుగు పెట్టి ఎక్కడికి వెళ్ళజాలరు. నీకు సత్యముగా చెప్పుతున్నాము అని పలికిరి. ఆ వానరుల మాట విని అంగదుడు తప్పక వెళ్ళుదుము అని పలికెను. ఇట్లు పలికిన పిదప మహాబలవంతులైన వానరులు ఆకాశము పైకి ఎగిరిరి. ఆ వానర నాయకులందరూ యంత్రము చేత పైకి ఎత్తబడిన పర్వతముల వలె ఆకాశములో అవకాశము లేకుండా చేయుచు పైకి ఎగురుచున్న ఆ అంగదుని అనుసరించి ఎగిరిరి. వేగము గల ఆ వానర నాయకులు అత్యధికముగా ధ్వని చేయుచు గాలికి ఎగురుచున్న మేఘముల వలె శీఘ్రముగా ఆకాశంపై ఎగిరి వెళ్ళిరి. అంగదుడు ఇంకా అక్కడికి చేరక పూర్వము వానరరాజైన సుగ్రీవుడు శోకము చేత పీడింపబడిన మనస్సు గల పద్మముల వంటి నేత్రములు గల శ్రీరామునితో, శ్రీరామ, ఊరడిల్లుము, నీకు క్షేమమగుగాక. సీతాదేవి కనబడినది, సందేహము లేదు. మనమిచ్చిన సమయము గడిచిన పిమ్మట వాళ్ళు ఇక్కడకు రాజాలరు. మహాబాహువు వానరులలో శ్రేష్ఠుడు యువరాజు అయిన అంగదుడు కార్యము చెడిపోయిన పక్షాన నా దగ్గరికి వచ్చేవాడు కాదు.
కార్యము సఫలము చేయకనే ఈ వానరులు ఈ విధముగా ప్రవర్తించినా కూడా, తిరిగి వచ్చినా కూడా ఈ అంగదుడు దీనమైన ముఖముతో భ్రాంతి చెంది దుఃఖాక్రాంతమైన మనస్సుతో దిగులుగా ఉండేటివాడు. అంగదుడు సంతోషముతో ఉండకపోయినచో తండ్రి తాతల నాటిది పూర్వ పురుషుల చేత రక్షించబడినది అయిన నా మధువనమును నశింపచేసడివాడు కాదు. కౌసల్య సుపుత్రుడవు, ఉత్తమ నియమవంతుడవు అయిన ఓ రామ, ఊరడిల్లుము. హనుమంతుని యందు కార్యసిద్ధి, బుద్ధి, నిరంతర ప్రయత్నము, పరాక్రమము అను లక్షణములు సూర్యుని యందు తేజస్సు వలె నిశ్చితముగా ఉండును. ఎవరు హనుమను కొలుస్తారో వాళ్ళలో కూడా ఈ లక్షణాలు వస్తాయి. కార్యసిద్ధి, బుద్ధి, నిరంతర ప్రయత్నము, పరాక్రమము. ఏ కార్య సంపాదనమునందు అంగదుడు సేనాధిపతిగా ఉండునో అది తప్పక సఫలమగును, కానీ మరొక విధముగా కాజాలదు. ఇప్పుడు చింతాక్రాంతుడవు అవకము అని చెప్పుచుండెను. ఇంతలో హనుమంతుడు చేసిన కార్యముచే గర్వితులై ధ్వని చేయుచు కార్యసిద్ధిని చెప్పుచున్నారా అన్నట్లున్న ఆ వానర్లు కిష్కింధను సమీపించగా వారి కిలకిలా శబ్దము ఆకాశం మీద దగ్గరగా వినవచ్చెను. పిమ్మట సుగ్రీవుడు వానరుల ధ్వనిని విని సంతోషించిన మనస్సు కలవాడై తోకను నిలువుగా ఎత్తి నిలచెను. ఆ వానరులు కూడా అంగదుని హనుమంతుని తమ ముందు ఉంచుకొని శ్రీరాముని చూడవలెను అను ఉత్కంఠతో వచ్చిరి. అంగదుడు మొదలైన ఆ వీరులు సంతోషించుతూ ఆనందభరితులై శ్రీరామ సుగ్రీవుల ఎదుట దిగిరి. పిదప గొప్ప బాహువులు గల హనుమంతుడు శిరస్సు వంచి నమస్కరించి సీతాదేవి పాతివ్రత్య నియమమును కాపాడుకొనుచు ఆరోగ్యవంతురాలై ఉన్నట్లు శ్రీరామునకు తెలిపెను. లక్ష్మణ సమేతుడైన శ్రీరాముడు సీతాదేవి కనబడినది అని హనుమంతుని ముఖము నుండి వెలువడిన వచనమును విని సంతోషించెను. పిమ్మట లక్ష్మణుడు సంతోషించుచు హనుమంతుడు తప్పక కార్యమును సాధించును అను విశ్వాసమును ప్రకటించిన సంతోషించిన ఆ సుగ్రీవుని గౌరవ భావముతో చూచెను. శత్రువీరులను సంహరించు శ్రీరాముడు గొప్ప ఆనందము పొంది హనుమంతుని అధికమైన గౌరవభావముతో చూచెను. శ్రీమద్ రామాయణం నందలి సుందరకాండలోని అరవై నాలుగవ సర్గము సమాప్తము. పదహారు రోజుల పారాయణలో పదిహేనవ రోజు పారాయణము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.